ప్రభువైన యేసుక్రీస్తు నామంలో చేరువచ్చిన ప్రియులందరికీ హృదయపూర్వక వందనాలండి. ఉదయకాల సమయంలో ప్రభువైన యేసుక్రీస్తు వారిని మనం జ్ఞాపకం చేసుకొని ఆయన ఏమై ఉన్నాడో, ఆయన జీవించినటువంటి విధానం, ఆయన మన కొరకు చేసినటువంటి యొక్క బలియాగాన్ని జ్ఞాపకం చేసుకొని ఆ ప్రభుని మనం ఎంతైనా ఆరాధించాలి, ప్రభుని స్తుతించాలి. ఉదయకాల సమయంలో మన ప్రభుని గురించినటువంటి కొన్ని సంగతులు కొన్ని మనం జ్ఞాపకం చేసుకొని ఆ ప్రభుని మనము ఘనపరుచుదాం. ప్రియులారా, దైవ గ్రంథంలో నుంచి యోహాను సువార్త ఏడవ అధ్యాయంలో నుంచి ఒక మాట మనం చదువుకుందాం. యోహాను సువార్త ఏడవ అధ్యాయము నాలుగవ వచనం చదువుతా ఉన్నాను. బహిరంగమున అంగీకరింపబడగోరువాడెవడను తన పని రహస్యమున జరిగింపడు. నీవు ఈ కార్యములు చేయుచున్న ఎడల నిన్ను నీవే లోకమునకు కనపరుచుకొనుమని చెప్పిరి. ఆయన సహోదరులెవరైనా సహోదరులైనను ఆయన యందు విశ్వాసముంచలేదు. యేసు, నా సమయం ఇంకనూ రాలేదు, మీ సమయం ఎల్లప్పుడూ సిద్ధముగానే ఉన్నది. అదేవిధంగా మార్కు సువార్తలో నుంచి మరొక రెండు మూడు వచన భాగాలు జ్ఞాపకం చేసుకుందాం. మార్కు సువార్త పదిహేనవ అధ్యాయము పదిహేనవ అధ్యాయము మూడవ వచనం చదువుతా ఉన్నాను. ప్రధాన యాజకులు ఆయన మీద అనేకమైన నేరములు మోపగా పిలాతు ఆయనను చూచి, మరల నీవు ఉత్తరమేమియూ చెప్పవా? నీ మీద వీరు ఎన్నెన్ని నేరములు మోపుచున్నారో చూడుమనెను. అయినను యేసు మరి ఏ ఉత్తరము చెప్పలేదు గనుక పిలాతు ఆశ్చర్యపడెను. అదేవిధంగా మరొక వచన భాగాన్ని చదువుదాం. ఇరవై ఒకటి నుంచి ఇదే అధ్యాయము. కురేనీయుడైన సీమోనను ఒకడు పల్లెటూరు నుండి వచ్చి ఆ మార్గమును పోవుచుండగా ఆయన సిలువను మోయుటకు అతనిని బలవంతము చేసిరి. అతడు అలెక్సంద్రునకును రూపునకును తండ్రి. వారు గొల్గొతా అనబడిన చోటునకు ఆయనను తీసుకుని వచ్చిరి. గొల్గొతా అను కపాల స్థలము స్థలమని అర్థము. అంతటా బోళము కలిపిన ద్రాక్షారసము ఆయనకిచ్చిరి గాని ఆయన దాన్ని పుచ్చుకొనలేదు. అదేవిధంగా ముప్పయో వచనం, సిలువ మీద నుండి దిగి నిన్ను నీవే రక్షించుకొనుమని చెప్పి ఆయనను దూషించిరి. అట్లు శాస్త్రులను ప్రధాన యాజకులను అపహాస్యము చేయుచు, వీడితరులను రక్షించెను, తన్ను తాను రక్షించుకొనలేడు.
ఆఖరిగా ముప్పై ఏడవ వచనం, అంతటా యేసు గొప్ప కేక వేసి ప్రాణము విడిచెను. అప్పుడు దేవాలయపు తెర పైనుండి క్రింది వరకు రెండుగా చినిగెను. ప్రియులారా, మనం చదువుకున్నటువంటి వాక్య భాగాల్లో ప్రభువైన యేసుక్రీస్తు వారు ఈ లోకంలో ఆయన జీవిస్తూ ఉన్నప్పుడు ఆయనను అడిగినటువంటి ప్రశ్నలు మనం చూస్తూ ఉన్నాం. అయితే ప్రభువు వారు వారు అడిగినటువంటి ప్రశ్నలకు మౌనముగా ఉండిపోయారు. ఈ లోకస్తులు అడిగినటువంటి ప్రశ్న మొట్టమొదటిగా ఏడవ అధ్యాయంలో, యోహాను సువార్త ఏడవ అధ్యాయంలో ప్రభువైన యేసుక్రీస్తు వారి యొక్క సహోదరులు వారు అప్పుడు వారు అప్పటికి ఇంకా ప్రభువుని విశ్వసించలేదు. కానీ ఆ ప్రభు చేస్తున్నటువంటి కార్యాలు అవన్నీ గమనించి వారు ఏమంటా ఉన్నారంటే, ఏడవ అధ్యాయం మూడవ వచనంలో, నీవు చేయుచున్న క్రియలు నీ శిష్యులను చూచున్నట్లు ఈ స్థలము విడిచి యూదయకు వెళ్ళుము, బహిరంగమున అంగీకరింపబడగోరు వాడెవడును తన పని రహస్యమున జరిగింపడు. నీవి కార్యములను చేయుచున్న ఎడల నిన్ను నీవే లోకమునకు కనుపరచుకో. Show your self. ప్రభువుకు ప్రశ్నలు వేస్తూ ఉన్నారండి. ప్రభువుని ప్రశ్నలతో సంధించినప్పుడు ఆ యేసుక్రీస్తు వారు ఈ లోకంలో ఏ విధంగా ఆయన ఆయన యొక్క యాటిట్యూడ్ ఏ విధంగా ఉన్నది, ఆయన ఏ విధంగా ఉన్నాడు, ఆయన మౌనముగా ఉండిపోయాడు, ఆయన ఏ ఉత్తరము ఇయ్యలేదు అనేటువంటి ఆ విధానాన్ని, ఆ ప్రభు యొక్క క్యారెక్టర్ని మనము జ్ఞాపకం చేసుకొని ఆయన యొక్క అడుగుజాడల్లో మనం కూడా నడవలసినటువంటి వారమై ఉన్నాం. ఆయన దైవమై ఉన్నటువంటి దేవుడు, ఆయన పరలోకంలో నిత్యము వేవేల దూతల చేత కొనియాడబడుతున్నటువంటి దేవుడు, ఆయన ఈ లోకంలో మానవుడిగా జన్మించాడండి. ఆయనలో చూస్తూ ఉన్నప్పుడు ఆ దైవ లక్షణాలు మనం చూస్తాం. ఎన్నో సందర్భాల్లో అద్భుతాలు చేశాడు, ఆశ్చర్యకార్యములు జరిగించాడు. ఆయన ఈ లోకంలోనికి వచ్చినటువంటి ముఖ్యమైన ఉద్దేశం తన ప్రజలను వారి పాపముల నుండి రక్షించుటకు ఆయన రక్షించటానికి వచ్చాడు. ఆయన పాపులను ప్రేమించి వారిని విడిపించి రక్షించడానికి వచ్చాడు. ఆయన యొక్క వైఖరి ఏ విధంగా ఉన్నదో, ఆయన ఎట్లాంటి ప్రత్యుత్తరాలు ఇచ్చాడో, ఆయన యొక్క జీవితం ఏ విధంగా ఉన్నదో మనము ఆలోచన చేసి ఆ ప్రభు యొక్క అడుగుజాడల్లో నడవాలి. ఆ ప్రభువుని మనం స్తుతించాలి ప్రియులారా. ఇక్కడ సహోదరులు ఆయన అడుగుతా ఉన్నారు కదా, నిన్ను నీవే లోకమునకు కనపరుచుకో అంటే ప్రభువారు ఏమని ఏమని ఉత్తరం ఇచ్చాడండి? ఆరో వచనంలో సంపూర్తిగా సమాధానం ఇయ్యలేదు. యేసు నా సమయం ఇంకాను రాలేదు, మీ సమయం ఎల్లప్పుడూ సిద్ధముగానే ఉన్నది. శిష్యులు అడిగితే ఆయన వెంటనే యూదయకు బయలుదేరి వెళ్ళాడా? అక్కడికి వెళ్ళి కనపరుచుకోయా, నీ యొక్క కార్యాలు ఎన్నో చేస్తూ ఉన్నావు కదా అంటే ఆయన మౌనంగా ఉండిపోయాడండి. నా సమయం ఇంకాను రాలేదు, నా సమయం ఇంకాను రాలేదు. కొన్ని కొన్ని సందర్భాల్లో ఈ లోకంలో మనం జీవిస్తున్నటువంటి ఈ యొక్క పరిస్థితుల్లో చాలామంది మనల్ని కూడా ప్రశ్నలు వేయొచ్చు. నిన్ను నీవు లోకానికి కనుపరుచుకో, అద్భుతాలు చేయి, ఆశ్చర్యకార్యాలు చేయి, అసలు నీ గొప్పతనం ఏంటో చూపించుకో అన్నట్లుగా ప్రజలు మనల్ని కూడా ప్రశ్నలు వేసి సంధించవచ్చు. కానీ ఆ ప్రభు యొక్క అడుగుజాడలు మనం జ్ఞాపకం చేసుకొని మనం కూడా ఆ ప్రభువుని మార్గంలో నడిచేటువంటి వారంగా మనము ఉండాలి ప్రియులారా. నా సమయం ఇంకనూ రాలేదు. ఆయన మౌనంగా ఉండిపోయాడు కదా. ఆయన సహోదరులు అప్పటికి ఇంకా ఆయన యందు విశ్వాసం ఉంచలేదు. షో your self అనేటువంటి ప్రశ్నను మనం చూస్తూ ఉన్నాం. తర్వాత మార్కు సువార్తలు కూడా కదండి, కొన్ని వచ్చిన భాగాలు మనం చదువుకున్నాం. పదిహేనవ అధ్యాయం, లూకా సువార్త పదిహేనవ అధ్యాయంలో ఇక్కడ చూడండి ప్రియులారా, ప్రధాన యాజకులు ఆయన మీద నేరములు ఎన్నో మోపుతా ఉన్నారు. పదిహేనవ అధ్యాయం మూడవ వచనంలో ప్రధాన యాజకులు ఆయన మీద అనేకమైన నేరములు మోపగా పిలాతు ఆయనను చూచి, మరలా నీవు ఉత్తరమేమియు చెప్పవా? నీ మీద వీరు ఎన్నెన్ని నేరములు మోపుచున్నారో చూడుము అనెను. అయినను యేసు మరి ఏ ఉత్తరము చెప్పలేదు. ప్రభువైన యేసుక్రీస్తు వారు ఈలోక అధికారి ఎదుట నిలబడి ఉన్నాడండి. ఆ పిలాతు గారు తీర్పు తీర్చేటువంటి స్థానంలో ఉన్నాడు. ఆయన ప్రభు వైపు చూస్తూ చెప్తా ఉన్నాడు, ప్రధాన యాజకులు, ప్రజలు వీరంతా నీ మీద ఎన్నెన్ని నేరములు మోపుతా ఉన్నారో ఒకసారి మాట్లాడు, నిన్ను నువ్వు రుజువు చేసుకో, నువ్వు ఏ నేరము చేయలేదని రుజువు చేసుకో అనేటువంటి రీతిలో పిలాతు ప్రశ్నిస్తూ ఉంటే ప్రభువైన యేసుక్రీస్తు వారు ఎట్లాంటి సమాధానము లేదు. ఆయన మౌనంగా ఉండిపోయాడు. వాస్తవానికి ఆయనకు నేను నిరపరాధిని అని రుజువు చేసుకునేటువంటి అవసరం లేదండి. లోకమంతా చూస్తూ ఉన్నారు, గమనిస్తూ ఉన్నారు. ఆయన యొక్క పనులు, ఆయన యొక్క మాటలు, ఆయన యొక్క చేష్టలు గమనిస్తూ ఉన్నప్పుడు ఆయనలో ఏ తప్పు కనుగొనలేకుండా ఉన్నారు. కేవలం ఆయన మీద నేరం మోపుతూ ఉన్నారండి, నేరాలు మోపుతూ ఉన్నారు. అటువంటి సందర్భంలో ప్రభువైన యేసుక్రీస్తు వారు మౌనముగా ఉండిపోయాడు, మౌనంగా ఉండిపోయాడు.
ఆయన ఏ మాట ఏ ఉత్తరమును చెప్పలేదు. ప్రభు యొక్క ఆ వైఖరి, ఆయన యొక్క యాటిట్యూడ్ గమనించండి ప్రియులారా. యెషయా గ్రంథం యాభై మూడవ అధ్యాయంలో కూడా ఆయన మౌని ఆయను అనేటువంటి వచ్చిన భాగాలు మనం చూస్తాం. చూడండి, యాభై మూడవ అధ్యాయం యెషయా గ్రంథం ఏడవ వచనం చదువుకుందాం. అతడు దౌర్జన్యమునందెను బాధింపబడినను అతడు నోరు తెరువలేదు. వదకు తేబడు గొర్రె పిల్లయు బొచ్చు కత్తిరించు వాని ఎదుట గొర్రెయు మౌనముగా నుండునట్లు అతడు నోరు తెరువలేదు. మన ప్రభు యొక్క యాటిట్యూడ్, ఆయన యొక్క క్యారెక్టర్ మనం చూస్తూ ఉన్నాం. మానవులమైన మనకు ఎవరైనా ప్రశ్నలు సంధిస్తే, మనల్ని రెచ్చగొడితే మనమైతే మౌనంగా ఉండలేం. కానీ ఆ ప్రభు యొక్క వైఖరి చూడండి, ఆయన యొక్క ప్రేమ, మానవుల పట్ల ఆయనకున్నటువంటి ప్రేమ, ఆయన ఎందుకు వచ్చాడో ఆ యొక్క విషయాలను ఆయన జ్ఞాపకం పెట్టుకొని ఆయన ప్రభు స్థానంలో ఉన్నాడు. ఆయన మనల్ని రక్షించేటువంటి ఆ యొక్క పరిస్థితుల ముందు కొనసాగుతూ ఉన్నప్పుడు ఆయన మౌనంగా ఉండిపోయాడు, మౌనంగా ఉండిపోయాడు. ఆయన ఏ ఉత్తరము ఇయ్యలేదు ప్రియులారా. దేవుని యొక్క ప్రేమ మనం గమనించాలి. ఆనాడు ఒకవేళ ఆయన నోరు తెరిచి ఆయన ఒకవేళ మాట్లాడి ఉంటే మనకు సమాధానం దొరికేది కాదు. మనకు బదులుగా ఆయన మరణించి ఉండకపోతే కదండి, ఆ స్థానాన్ని మనం పొందేవాళ్ళం, ఆ శిక్షను మనం పొందేవాళ్ళం. కానీ ప్రభు యొక్క యాటిట్యూడ్, అతడు ఏ నేరము చేయనప్పటికీ, ఆయన మీద నేరములు మోపుతున్నప్పటికీ ఆయన మౌనముగా ఉండిపోయాడు. మౌనము, అతడు నోరు తెరవలేదు. వదకు తేబడు గొర్రె పిల్లయు బొచ్చు కత్తిరించు అని ఎదుట గొర్రెయు మౌనముగా ఉండునట్లు అతడు నోరు తెరవలేదు. కొన్ని కొన్ని సందర్భాల్లో మౌనంగా ఉండడమే సమాధానం అండి, మౌనంగా ఉండడమే సమాధానం. ప్రభువుని గుచ్చి గుచ్చి అడుగుతూ ఉంటే ఆయన ఏం మాట్లాడలేదు, ఆయన మౌనంగా ఉండిపోయాడు. చూడండి, ఇంకా ముందుకు మనం చదువుకున్నాం కదా, పదిహేనవ అధ్యాయంలో మనం గమనిస్తే పదిహేనవ అధ్యాయంలో చూడండి ప్రియులారా, మరొక వచ్చిన భాగాన్ని మనం చదువుకున్నాం. మార్కు సువార్త పదిహేనవ అధ్యాయంలో మనం చదువుకున్నటువంటి వచ్చిన భాగాల్లో ప్రభువైన యేసుక్రీస్తు వారిని సిలువ వేయడానికి కపాల స్థలమునకు తీసుకుని వెళ్ళారండి. గొల్గొతా అనేటువంటి ప్రాంతానికి తీసుకొని వెళ్ళారు. తీసుకొని వెళ్ళినప్పుడు వారు ఆయనకేం చేస్తున్నారో మనం గమనించాలి. పదిహేనవ అధ్యాయము ఇరవై మూడవ వచనం, అంతటా బోళము కలిపిన ద్రాక్షారసము ఆయనకు ఇచ్చిరి గాని ఆయన దానిని పుచ్చుకొనలేదు. ఆయనను ఒక మత్తువానిలాగా చేయాలని లోకం ఆశపడింది.
ఆయన ఇంకా సిలువ వేస్తారు కాబట్టి ఆయనను ఆ కొరడాలతో కొట్టి ఆయన సిలువ వేసి కదా ఆయన ఎంతగానో శ్రమలకు గురి చేస్తారు కాబట్టి ఆ యొక్క మత్తు పదార్థం మత్తు పదార్థం ఇవ్వడానికి, ఆ ద్రాక్షారసం ఇవ్వడానికి, బోళము కలిపిన ద్రాక్షారసం ఇవ్వడానికి వచ్చిరి. కానీ ప్రభు యొక్క వైఖరి ఏ విధంగా ఉన్న ఉన్నదో గమనించండి. మత్తునిగా చేయాలని చెప్పి ప్రజలు ఆశపడ్డారు. ఆనాడు లోకం ఆశపడింది. కానీ ప్రభు ఆయన ఆ యొక్క మత్తులోనికి వెళ్లకుండా కదండి. సాతానుడు చూడండి ఎట్లాంటి కార్యాలు చేయడానికి చూస్తూ ఉన్నాడు. ఆ మత్తు కలిపి మత్తు పదార్థం ఇవ్వడం ద్వారా ఆ మత్తులో చనిపోయాడు అనేటువంటి నేరం ఆయన మీద మోపాలని, లేదంటే ఆ మత్తు కలిపినటువంటి ఆ పదార్థం ఇచ్చినప్పుడు ఆయన ఎట్లాంటి బాధ అనుభవించలేదని చెప్పి ఇట్లాంటి విషయాలు ఎన్నో ఆయన మీద నేరం మోపాలని సాతానుడు పన్నినటువంటి ఆ పన్నాగాలన్నిటికీ ప్రియులారా ప్రభు అంగీకరించలేదు, ప్రభు ఒప్పుకోలేదు. బోళము కలిపిన ద్రాక్షారసము ఆయనకి ఇచ్చిరిగా ఆయన దానిని పుచ్చుకొనలేదు. ఆయన యొక్క యాటిట్యూడ్ చూడండి. మన కొరకు శ్రమలు అనుభవించాలి, ఆ బాధను అనుభవించాలి, మనము పొందవలసినటువంటి ఆ ఉగ్రతను ఆయన పొందాలి, ఆయన ఆ మత్తుకు గురి కాకూడదు అనేటువంటి ఆ యొక్క ఆలోచన కలిగి ఆయన యొక్క యాటిట్యూడ్ మనం చూస్తూ ఉన్నాం. ఇంకా ముందుకు చదివితే ముప్పై రెండవ వచనంలో కదండి, ముప్పై వచనంలో శిలువ మీద నుండి దిగి నిన్ను నీవే రక్షించుకో, రక్షించుకో, సేవ్ your self, నిన్ను నీవే రక్షించుకో. ఆయన రక్షకుడుగా వచ్చాడు, ఆయన మన నిమిత్తమే వచ్చాడు, ఆయన మనలను రక్షించడానికి వచ్చాడు, ఆయన మన స్థానంలో ఉండడానికి వచ్చాడు. అట్లాంటి ప్రభు ఆయన తన్ను తాను రక్షించుకుంటాడా? తన్ను తాను రక్షించుకోవడానికి అసలు ఆయన రావాల్సి ఈ లోకంలోనికి రావాలా? రక్షకుడికి రక్షక రక్షణతో సంబంధం ఏంటి? అసలు పని లేదు. వర్షానికి వర్షంతో సంబంధం లేదు కదా, ఎండకి ఎండతో సంబంధం ఉండదు. అసలు రక్షకుడు ఆయన, రక్షించేవాడు ఆయన. రక్షకుడికి ఆ రక్షణతో సంబంధం ఏముంటుంది చెప్పండి? మనకు కదా రక్షణ కావాల్సింది. మనల్ని రక్షించడానికి వచ్చాడు, మన నిమిత్తమై మన స్థానంలో ఉండడానికి వచ్చాడు. ఎంతగా ఆయనను దూషిస్తూ ఉన్నారో, ఎంతగా ఆయనను గద్దిస్తూ ఉన్నారో, ప్రశ్నలు వేస్తూ ఉన్నారో చూడండి ప్రియులారా. సిలువ మీద నుండి దిగి నిన్ను నీవే రక్షించుకో. ఇరవై తొమ్మిదవ వచనంలో ఆ మార్గమును వెళ్ళుచున్న వారు కూడా, ఆహా దేవాలయమును పడగొట్టి మూడు దినములలో కట్టువాడా, సిలువ మీద నుండి దిగు, నిన్ను నీవే రక్షించుకో అని చెప్పి ఆయనను దూషించిరి.
సిలువ మీద ఉన్నటువంటి ఇద్దరు దొంగలు కూడా దూషించారు, ప్రధాన యాజకులు దూషించారు, అందరూ అందరూ దూషించారండి. కానీ ఆ ప్రభు వారి యొక్క యాటిట్యూడ్ మనం గమనిస్తే ఆయన ఏ ప్రత్యుత్తరము ఇయ్యలేదు. ఆయన మౌనంగా ఉండిపోయాడు. ఆయన మన నిమిత్తం మనల్ని రక్షించడానికే వచ్చాడు కదా. మన నిమిత్తం ఆ యాగమును, ఆ యొక్క బలిని, ఆ రక్తమును చిందించడానికి, ఆ గాయాలు పొందడానికే వచ్చాడు. ఆయన యొక్క యాటిట్యూడ్ ఉదయకాల సమయంలో మనం గమనించాలి ప్రియులారా. ముప్పై రెండవ వచనంలో, అప్పుడు మనము చూచి నమ్ముదమని ఒకరితో ఒకరు చెప్పుకొనిరి, ఆయనతో కూడా సిలువ వేయబడిన వారును ఆయనను నిందించిరి. నిందించి నిందకు గురి గురి అయ్యాడండి. నిందకు ఆయన యొక్క హృదయము బ్రద్దలైపోయింది. ఆయన ఆయన మాత్రం మౌనంగా ఉండిపోయాడు మన నిమిత్తమై. షో your self అని సొంత సహోదరులు చెప్పి వెళ్ళి కనపరుచుకో అన్నారు. నిన్ను నిన్ను నీవు సంతోషపరచుకో, నిన్ను నువ్వు రుజువు చేసుకో కదా, నిన్ను నువ్వు రక్షించుకో. ఇట్లాంటి ప్రశ్నలన్నిటికీ ప్రభు ఏమీ సమాధానం ఇవ్వలేదు. కానీ ప్రభు ఆఖరికి ఏం చేశాడు చెప్పండి? ముప్పై ఏడవ వచనం కదా, ఇదే అధ్యాయము ముప్పై ఏడవ వచనంలో, అంతటా యేసు గొప్ప కేక వేసి ప్రాణము విడిచెను. ఆయన తన్ను తానుగా సమర్పించుకున్నాడండి. ప్రశ్నలు దేనికి ఆయన ప్రత్యుత్తరం వేయలేదు. అసలు ఆయనకు అవసరమేముంది? అసలు తన్ను తానుగా రుజువు చేసుకోవడానికి అవసరమేమున్నది? ఆయన తన్ను తాను రక్షించుకోవడానికి కాదు కదా వచ్చింది, మానవులను ప్రేమించి మానవులను రక్షించడానికి వచ్చినటువంటి ఆ ప్రియ ప్రభు వారు గొప్ప కేక వేసి అంతటా ప్రాణము విడిచెను. మన కొరకు ప్రాణం పెట్టిన ప్రభువుని ఉదయకాల సమయంలో జ్ఞాపకం చేసుకుందాం. ఆయన ఏ విధంగా శ్రమల గుండా వెళ్ళాడో, ఆ నిందలు, అవమానాలు, ఆ హేళన, అపహాస్యం, ఆ ప్రశ్నలన్నిటినీ ఆయన హృదయంలోనే దాచుకొని, హృదయంలోనే ఉంచుకొని మనందరి నిమిత్తమే, మనందరి నిమిత్తమే ఒక గొర్రెపిల్ల ఏ విధంగా మౌనముగా ఉంటుందో కదండి, దాన్ని వధించేటప్పుడు దానికి ఏం తెలీదు, అమాయకంగా ఉంటుంది, అమాయకంగా అట్లా చూస్తూ ఉండిపోతుంది, మౌనముగా మౌనముగా. మన ప్రభు కూడా మౌనముగా ఉండిపోయాడు. తన్ను తానుగా తన్ను తానుగా సమర్పించుకున్నాడు. ఆయనే ప్రాణం పెట్టాడు. ప్రాణం పెట్టడానికి వచ్చిన ప్రియ ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఆయన ప్రాణం పెట్టాడు. ఆయన మృత్యుంజయునిగా తిరిగి లేచినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఆ తిరిగి లేచిన ప్రభువుని మనం జ్ఞాపకం చేసుకుందాం. పదహారవ అధ్యాయము ఇదే మార్కు సువార్త పదహారు ఆరులో, అందుకు అతడు కలవరపడకుడి, సిలువ వేయబడిన నజరేయుడగు యేసును మీరు వెతుకుచున్నారు, ఆయన లేచి ఉన్నాడు, ఇక్కడ లేడు. అవునండి, మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఆయన లేచి ఉన్నాడు.
మరణమును గెలిచినటువంటి వాడు కదండి. ఆయన ఇప్పుడు సజీవుడు, ఆయన పరలోకంలో ఉన్నాడు, తండ్రి కుడిపార్శ్వంలో ఉన్నాడు, మన కొరకు విజ్ఞాపన చేస్తూ ఉన్నాడు. ఆయన మరణించక ముందు శిష్యులతో చెప్పాడు, మీ హృదయములను కలవరపడనీయకుడి, నేను పరలోకం వెళ్ళవలసిన గడియ వచ్చి ఉన్నది, నేను వెళతా ఉన్నాను, మీ కొరకు స్థలం సిద్ధపరుస్తూ ఉన్నాను. స్థలం సిద్ధపరిచి స్థలం సిద్ధపరిచిన తర్వాత నేను మరలా మీ వద్దకు వస్తాను, మిమ్మల్ని అందరినీ నేను తీసుకుని మీ హృదయాల్ని కలవరపడనీయొద్దు అని చెప్పిన ప్రభు నిజంగానే ఆయన మరణించాడు, మూడవ దినమున తిరిగి లేచాడు. అందరూ శిష్యులు చూస్తూ ఉండగా ఆయన ఆరోహణుడై పరలోకమునకు వెళ్ళి తండ్రి కుడిపార్శ్వమున కూర్చొని ఆయన ఇప్పుడు విజ్ఞాపన చేస్తూ ఉన్నాడు, మనల్ని బలపరుస్తూ ఉన్నాడు. సంతోష సమాధానాలతో మన యొక్క జీవితాలని నింపి ఆ ప్రభువుని స్తుతించేటువంటి గొప్ప భాగ్యం మనకందరికీ ప్రభు అనుగ్రహించాడు. ఈ ఉదయకాల సమయంలో ఆయన యొక్క యాటిట్యూడ్, ఆయన యొక్క వైఖరి, ఆయన యొక్క ప్రవర్తన, ఆయన యొక్క జీవితాన్ని మనం తలపోసుకొని ఆయన యొక్క అడుగుజాడల్లో మనం నడవాలి. ఆ ప్రభువుని మనం ఎంతైనా స్తుతించబద్ధులమై ఉన్నాం. అటు కృప ప్రభు మనకందరికీ సహాయం చేయునుగాక. ఆమేన్.